సత్యనారాయణ స్వామి అలాంటి వాడు ఉంటే కోరిన వరాలు ఇస్తాడమ్మా అనుమానం లేదు ఆయన అన్ని కోరికలు తీరుస్తాడు ఏమీ అందులో సందేహించగల ఒక్క మాట మనం గ్రహించవలసింది ఏమిటి అంటే కోరికలు తీర్చలేమే కాదమ్మా వాతలు కూడా పెడతాడు ఆయన బ్రతకథ వినియోగం వ్రత కథ వినియున్ సత్య వ్రతమును పాటింపకున్న రారాజులకున్ చెడునని తెలుపవకో వ్రత కథ వినియున్ సత్యవ్రతమును పాటింపకున్న రారాజులకున్ చెడునని తెలియవ తెలుపవకో దితి సుత కరణయ హరణాయ సత్యదేవాయ నమో ఒక అన్నవరం సత్యనారాయణ వ్రత కథ ఐదు అధ్యాయాలు అత్యంత శ్రద్ధతో వింటే సోషలిస్టు సమాజాన్ని సమ సమాజాన్ని స్థాపించడం అనేది ఏడాదిలో సాధ్యం అవుతుంది అండి అంతకంటే ఏం ఏడాదిలో సాధ్యం అవుతుంది సమ సమాజం కుల భేదం లేదు మతభేదం లేదు ప్రాంత భేదం లేదు స్త్రీ పురుష భేదం లేదు ధనిక పేద భేదం లేకుండా అందరూ వ్రతం చేయడానికి ప్రాధాన్యం ఇచ్చేటువంటి వ్రత కథ సత్యనారాయణ వ్రత కథ అది ఒక్కడ మనం గ్రహించగలిగితే మనం ఏం చేస్తామంటే పెద్ద శని అక్కడ ఎవరో చదువుతుంటే మనం అక్షింతలు పట్టుకుని కూర్చుంటాం ఇక్కడ ఎప్పుడు అయిపోతుంది ఎప్పుడైపోతుంది ఎప్పుడైపోతుంది కొబ్బరికాయలు ఉంటాయి ఐదు కొబ్బరికాయలు ఎన్ని కొబ్బరికాయలు మూడైనా ఇంకా రెండే వడ్డించేమని చెప్పు యథవబడ్డన జీవితాంతం అంతా ఉండేది ఇంట్లో చేసిన ఈ గొడవే కొబ్బరికాయలు మన కొబ్బరికాయలు అయిపోతే అది కూడా అయిపోతాయి ఐదు కొబ్బరికాయలు మొదటే కుట్టిస్తే అయిపోతాయేమో దానికే ఉంది అయిపోవడం ముఖ్యమా మనమే అయిపోవడం ముఖ్యమన్నాక పురోహితుడికి లెక్కే ఉందండి ఆయన అంతకంటే అవగొట్టేసి ఎక్కడికో పోతాడానికి ఇంకో ఖాతా ఉంది అక్కడ అయిపోవడం ముఖ్యం కాదు అందులో ఎంత ప్రసిద్ధమైన విషయాలు ఉంటే ఒక కట్టెలు కొట్టేవాడు వ్రతం చేస్తాడు ఒక బ్రాహ్మణుడు వ్రతం చేస్తాడు ఒక రాజు వ్రతం చేస్తాడు ఒక గొల్లవాడు వ్రతం చేస్తాడు ఒక షాహుకారు గారు వెళ్ళ వ్రతం చేస్తాడు ఆయన లేకపోతే ఆయన భార్యా కూతురు వ్రతం చేస్తారు ఎవ్వరికీ అభ్యంతరం చెప్పని ఏకైక సామ్యవాద కథ సత్యనారాయణ వ్రత కథ అందరూ చేయండి ఎవరైనా చేయండి ఎప్పుడైనా చేయండి ఊరికే దుర్ముహూర్తం లేకుండా చూసుకుంటే చాలు దానికి పెద్ద ముహూర్తం కూడా అక్కర్లేదు ఫలానా ఫలానాడు దుర్ముహూర్తం చేయండి మనం శనివారం దుర్ముహూర్తం పట్టుకుని ఏ పని చేయం కదా ఇంకా దానికి చెప్పేది ఏముంది అందులోనే మీరు గమనించండి ఎక్కడ ఎవరికి దెబ్బ తగిలింది షావుకారికి ఎప్పుడు దెబ్బ తగిలింది వాళ్ళ అల్లుడికి ఎప్పుడు దెబ్బ తగిలింది అసత్యం చెప్పినప్పుడు జరిగిందమ్మా వ్రతం చేయడం ప్రధానం కాదు అక్కడ వ్రతం చేస్తామంటే తప్పకుండా చేసుకోవాలి అంటే అంతరార్థం ఏంటంటే ఎవరికైనా మాట ఇచ్చామంటే తప్పకుండా చెయ్యాలి మనం వ్రతం చేస్తాం ఏటా ఏటా కాదమ్మా నెల నెల సార్లు ఏకాదశి నాడు అన్నవరం పరిగెత్తి వందల మెట్లు ఎక్కిసి వ్రతం చేసేస్తాం మెట్టు దిగ్గానే అబద్ధాలు మొదలెడతాం ఎందుకంటే మన స్వార్థం కోసం వెళ్ళిందేమో సత్యనారాయణ వ్రతం నేను ఆకాశనాడు ఎడతాను నువ్వు ఆకాశనాడు వెళ్ళి ఎవడొద్దు నాడు ఇక్కడ జీవితంలో మార్పు లేదు బుద్ధిలో మార్పు లేదు అబద్ధాలు మారలేదు అధర్మాలు మారలేదు వ్రతం మాత్రం ఏకాదశికి ఒకసారి చేస్తాం ప్రసాదం ఖచ్చితంగా ప్రసాదం తినడం ఉద్దేశం కాదండి గొల్లవాడు రాజు కథ గమనించండి గొల్లలు ప్రసాదం ఇస్తే రాజు తిరస్కరించాడు కారణం ప్రసాదాన్ని తిరస్కరించాడని స్వామివారి కోపం రాలేదేమ్మా అది అహంకారం అవుతుంది అహంకారం జీవుడికున్నా తప్పే దేవుడికున్నా తప్పే ప్రసాదాన్ని తిరస్కరించాడని కోపం రాలేదండి గొల్లవాళ్ళు పెట్టబట్టి తిరస్కరించాడమ్మా అందుకని కోపం వచ్చింది స్వామికి వాళ్ళు నీకంటే తక్కువ కులం వాళ్ళు కదా అని వాళ్ళు పెడితే నువ్వు తిరస్కరిస్తావా నీ సంగతి చూస్తా అని వెంటనే భటుడు వచ్చాడు మహారాజా జయం జయం మన రాజ్యం గోవిందా అన్నాడు తర్వాత ఆయన తప్పు తెలుసుకొని గోళ్ళవాళ్ళని బతిమాలి మళ్ళీ వ్రతం చేయించి ప్రసాదం తీసుకుని మళ్ళీ గోళ్ళవాళ్ళని గౌరవించి తాన్నాడు వెంటనే మళ్ళీ భటుడు వచ్చాడు మహారాజా జయం జయము ఉమన్ రాజ్యానికి స్వాగతం అన్నాడు అంటే స్వామివారు తలుచుకుంటే ఒక క్షణంలో మన జీవితాలు మారిపోతాయి అది కథ సారాంశం దైవలీలు అలా ఉంటుంది మనం ఎప్పుడు ఎంతకాలం పట్టు ఏదో జరగలేదు జరగలేదు అనుకుంటాం అనుకోకుండా జరిగిపోతుంది అది ఒకసారి మన ప్రమేయం లేకుండానే మరి ఎలా జరిగిందండి దైవలీలు కాకపోతే అలాగే మనకి బాగా పలుకుబడి ఉంది రాజకీయంగా మన దగ్గర డబ్బులు బాగా ఉన్నాయి మనం ఎన్ని పాపాలు చేసినా పర్వాలేదు ఒక్క దెబ్బ కొట్టేస్తాడు దేవుడు మళ్ళీ లేకుండా అది అప్పుడు అర్థమవుతుంది దేవుడు మొత్తం మీద అని కొట్టాక అర్థం అవుతుంది ఆ కొట్టాక అర్థమయ్యేది కొబ్బరికే కొట్టాక అర్థమైతే బాగుండేది కదా దేవుడు దెబ్బ కొట్టాక జీవితం అర్థం కావడం కంటే కొబ్బరికాయ కొట్టాకే అర్థమైతే జాగ్రత్త పడతాం కదండి దేవుడు కొట్టే దెబ్బ ఎలా ఉంటుందంటే ఈ వేదిక మీద ఉండగా మనం పడగొట్టాడమ్మా బాగా పెంచుతాడు పైకి మొత్తం ఏడంతోస్తులు బిల్డింగ్ ఎత్తేదికే అప్పుడు వడగొడతాడు మళ్ళీ కాళ్ళు చేతులు ఏము ఉండవు ఎముకలు కూడా దొరకవు బాగా ఎదగనిస్తాడు వ్యాపారంలో రాజకీయంలో పలుకుబడిలో టాప్ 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 అని అప్పుడు టాప్ లేపేస్తాడు అంటే అక్రమార్జన పరులు ఎవరైనా ఎదుగుతుంటే దయచేసి మాయలో పడకండి వ్యాసుడు భారతంలో స్పష్టంగా చెబుతాడు అధర్మా అధర్మాత్ములైన వాళ్ళు ఒక వర్ధత్యధర్మేణ నరౌ తతౌ భద్రాని పశ్యతి త్రాంజయతి సమూలస్తు వినశ్యతి అంటాడు దుర్యోధనుడు అధర్మం చేసినా ఎందుకు పెంపొందాడు అని పాండవుల వనవాసంలో భీముడు ధర్మరాజుని అడిగితే సమాధానం చెబుతాడు స్పష్టంగా వ్యాసభారతంలో ఉంటుంది వర్ధత్యధర్మేణ నరహ నరుడు అధర్మం చేసినా కూడా వృద్ధి పొందుతాడు కంగారు పడిపోకూడదు మనం వెంటనే ఫలితాలన్నీ ఇలా వచ్చేయ్యవు సూర్యోదయం సూర్యాస్తమయం అయినంత తేలిక కాదు ఫలితాలనేవి వస్తాయి నెమ్మదిగా వస్తాయి అధర్మం వల్ల కూడా మనిషి వృద్ధి చెందుతాడు అంతేకాదు తతో భద్రాన్ని పశ్చిది వాడు శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి మేడ మీద మేడ కట్టేస్తూ ఉంటాడు మనం కంగారు పడిపోతూ ఉంటాం అక్కడ అంతేకాదుట సపత్నాం జయితి శత్రువులను కూడా జయిస్తాడు రాజకీయం అధికారం బలం డబ్బులు అన్నీ ఉన్నాయి జయిస్తాడు కానీ చివర ఎప్పుడో ఓ గడి వస్తుంది అప్పుడు సమూలస్తు వినశ్యతి మొత్తం కోకటి వేళతో సహా పీకి బారేస్తారు అది లెక్క ఆ సమూహలస్తు వినశ్యతి అనేది ముఖ్యం ఎప్పుడు అధర్మంగా సంపాదించిన వాళ్ళు మన ముందు మేడలు కడుతుంటే వృద్ధి పొందుతుంటే మనం అసూయపడకూడదు ధర్మ మార్గాన్ని విడిచిపెట్టకూడదు వాడిని ఎదిగించి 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 పైకి ఎదిగే దెబ్బ కొడతాం ఎందుకంటే ఈ వేదిక మించి పడితే దెబ్బలు తగలవు ఖర్చే ఉండదు ఏడంతస్తులు మేడ మించి పట్టాడు అనుకోండి ఆసుపత్రిలో చేరిస్తే ఏడెకరాలు నమ్మయ్యారు ఎక్కడ అప్పుడు తెలుస్తుంది వీడి సంపాదన అంచేది వ్రతకథ విని కూడా సత్యవ్రతాన్ని పాటించకపోతే రారాజులకు సైతం ఏ గతి పడుతుందో నీ వ్రతకథలోనే ఉందయ్యా అటువంటి వ్రతకథని మాకు అందించినటువంటి దితి సుతకరణ సత్యదేవాయనమో